రిలీఫ్ మెటీరియల్ వచ్చినప్పుడు రోడ్ క్లియర్గా తీసుకుని వచ్చి ఆ ఏది ఫ్లడ్ పాయింట్ ఉంది అక్కడ వరకు మనము ఆ రిలీఫ్ మెటీరియల్ అందించాలి. క్లియర్? Point number 1. Relief material వచ్చినప్పుడు గవర్నమెంట్ వైపు నుంచి వస్తున్నటువంటి ట్రక్కు, టిప్పర్లు, ట్రాక్టర్లు వీరన్నీ కూడా ఇమీడియట్గా క్లియర్ చేసి ఎండ్ వరకు పంపించాలి. క్లియర్? Point number 2. మూడో పాయింట్, కొంతమంది ఎన్జిఓస్ వస్తారు. ఎన్జిఓస్ ఏం చేయాలి? మీరందరూ ఎన్జిఓతో మంచిగా మాట్లాడుతూ, నాయన అక్కడ గవర్నమెంట్ వాళ్ళు చేస్తున్నారు, మీరు వెళ్ళి ఇందిరాగాంధీ స్టేడియంలో మీరు తీసుకుని వచ్చినటువంటి సరుకుల సామగ్రిని అక్కడ అందించాలని అక్కడ ఇందిరాగాంధీ స్టేడియంలో చెప్పాలి. ఓకే. మూడోది, ఎవరైనా ఇప్పుడు బండిలు వెళ్తున్నాయి, పబ్లిక్ కొన్ని ఫుడ్, వాటర్ కావాల్సి ఉంటుంది. వారు ఏమైనా వచ్చి మనకు కావాలి మనకు కావాలంటే మంచిగా మాట్లాడుతూ వారికి అందించాలి. బట్ ఎక్కడ అందించాలి? లోపల వెళ్ళి నీట్గా మంచి మాటలతో వారికి చెప్పి వారికి ఫుడ్ కానీ వాటర్ కానీ అందించాలి. సేవలు చేయాలి. ఎక్కడికో దురుసుగా ప్రవర్తించకూడదు. అర్థమైందా? మంచి సర్వీస్ చేయడానికి వచ్చాము. మంచిగా నవ్వుతూ నవ్వుతూ ప్రతి ఒక్కరికి మీరు సేవలు అందించాలి. క్లియర్ అందరికీ? ఈరోజు కొన్ని వర్షాలు వచ్చే సూచనలు ఉన్నాయి. సో జాగ్రత్తగా మీ ఇన్స్పెక్టర్లు ఏమేమి చెప్తారో దాన్ని పాటించండి. రెండోది, రోడ్ మీద ఎవరో డిప్లాయిడ్ ఉన్నారు, దయచేసి సైడ్లో ఈ వచ్చినటువంటి ట్రాక్టర్లు కానీ వెహికల్లు కానీ సైడ్లో పెట్టించుకోండి. దయచేసి వారు రోడ్ మీద పెడితే ఏమవుతుంది? వస్తున్నటువంటి రిలీఫ్ మెటీరియల్ మధ్య రోడ్లో ఆగుతుంది. అది ఆగకూడదు. వచ్చిన మెటీరియల్ డైరెక్ట్గా వరదల బాధితులకి వెళ్ళిపోవాలి. క్లియర్ అందరికీ? ఓకే. ఫస్ట్ కాంతి, నువ్వు 10 మెంబర్స్ తీసుకో ఇక్కడ. రమేష్, నువ్వు 10 మెంబర్స్ దగ్గర వచ్చేయి. వరప్రసాద్ అండ్ జావి, నువ్వు 10 మెంబర్స్ తీసుకో. నువ్వు అక్కడ ఉంది కాబట్టి నువ్వు 10 members. Okay. Siddaiah and Bhaskar and Narasimha, మీరు తీసుకోండి, ఈ పాయింట్లో వేసుకోండి. ఓకేనా? అందరూ బాగా చేస్తారు కదా? Okay, carry on.